ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని, ప్రభుత్వం ద్వారా అందే సంక్షేమ పథకాలు అందరికీ వర్తింపజేస్తానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో తిప్పాపూర్ బస్టాండ్లో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకల్లో ఆది శ్రీనివాస్ పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ vemulawadaలో ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని, ప్రభుత్వం ఆటో కార్మికుల కోసం చేపట్టిన పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తానని అన్నారు. vemulawadaలో భక్తుల సౌకర్యార్థం నిర్వహిస్తున్న ఉచిత బస్సును రద్దు చేసి ఆటో కార్మికులకు ఉపాధి కల్పించేందుకు తన వంతు కృషి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పులి రాంబాబు, ఉమేందర్, తిరుమల గౌడ్, బొజ్జ కనకయ్యతో పాటు ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సర వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఆటో యూనియన్ ఆధ్వర్యంలో చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో ముఖ్యంగా విశిష్ట అతిథులుగా పాల్గొన్న మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు నూతన సంవత్సర వేడుకలు సంబరంగా జరుపుకోవడం చాలా హర్షణీయం. ముఖ్యంగా గత నియంతృత్వ ప్రభుత్వం ఓడిపోయి ప్రస్తుతం ప్రజాస్వామ్య బద్ధంగా ఏర్పడిన ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చిరో కాంగ్రెస్ ప్రభుత్వం అవి అమలు చేస్తుంది. దానికి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ నూతన సంవత్సరం తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను.
నూతన సంవత్సరం కొత్త సంవత్సరం సందర్భంగా vemulawada నియోజకవర్గ ప్రజలందరూ బాగుండాలని వేడుకుంటూ అదే అదేవిధంగా మా ఆటో డ్రైవర్లు కార్మికులందరూ మంచిగా ఉండాలి. ఆటోలు ఎక్కే ఎక్కి దిగే ప్రయాణికులతో మంచిగా ఉండాలి, క్షేమం చేరాలి. మాకు తెలంగాణ ఉద్యమంలో మేము కన్మేరు ఉమ్మడి జిల్లాలో మూడో స్థానంలో ఉద్యమాలు చేసినప్పటికీ మాకు గత ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించలేదు. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని ఇంతవరకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఆ దేవుని దయ వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ vemulawada నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఆదిశీనన్న గారు ఎమ్మెల్యేగా గెలి గెలుపొందగలిగాడు. అదేవిధంగా ఆయన కష్టాన్ని కష్టాన్ని నమ్ముకున్నాడు. ఆ కష్టమే ఫలితంగా ఆ రాయస్వామి ప్రభుత్వ విప్గా ఆ దేవుడు ఇవ్వడం జరిగింది. ఆ అన్న మా కష్ట సుఖాలు మీకు అన్ని తెలుసు, కష్ట నష్టాలు. కరోనా టైంలో ఏ నాయకుడు ఆదుకోకుండా మీరు మాకు నిత్యావసర వస్తువు ఇచ్చిళ్ళు. అదేవిధంగా ఇప్పుడు ఆటో డ్రైవర్ అంటే ఉదాహరణకు ఆటో రిక్షా నడిపేవాడు నిరుపేద అని, ఉదాహరణకు ఆటో నడిపేవాడే నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాడు. మా భార్య పిల్లల్ని చదువుకోవాలంటేనే కష్టంగా ఉంది. కాబట్టి మీ ద్వారా మాకు డబుల్ బెడ్రూమ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని ఆశ భావిస్తున్నాం. ఆశ భావించుడు కాదన్నా తప్పకుండా మాకు ఆటో డ్రైవర్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని అనుకుంటున్నాం. మాకు వెంటనే మాకు ఆటో డ్రైవర్లకు గుర్తించి ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని వేడుకుంటున్నాం. అదేవిధంగా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా వేసినప్పటికీ మాకేం కొంచెం ఇబ్బంది ఏమో కలిగినా మాకు బాధ ఏం లేదు. ఆ ప్రజాసేవ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ vemulawada దేవస్థానంలో టౌన్లో మందం దేవస్థానం వారు నెలకు రెండు లక్షల రూపాయలు ఆర్టీసీకి కడుతుండ్రు. ఆ డబ్బులు మనమే. అది ఒక డబ్బులు బంద్ చేయించి ఒక పిరి బస్సును సోమవారం, ఆదివారం, శుక్రవారం నడుస్తుంది. అది ఒకటి బంద్ చేసినట్టయితే మాకు కొంచెం ఉపాధి కలుగుతుంది అన్న. మీ ద్వారా తక్షణమే బంద్ చేయించాలని వేడుకుంటున్నాం అందరి ద్వారా, ఆటో యూనియన్ ద్వారా. ఒకటి నాంపల్లి గుట్ట సుధం మాకు అది మున్సిపాలే ఉంది కాబట్టి దానికి టూల్ ట్యాక్స్ ముప్పై రూపాయలు అడుగుతున్నా అన్న. అది యువగారితో తక్షణమే మాట్లాడి టౌన్ కాబట్టి vemulawada ఆటోలకు అవి తీసుకోవద్దని మీ ద్వారా చెప్పండి. అదొకటి తక్షణమే బంద్ చేయించారన్న. మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ అందరికీ నమస్కారం.
రెండు వేల ఇరవై నాలుగవ నూతన సంవత్సర శుభాకాంక్షలను ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ప్రతి ఏటా చాలా సంవత్సరాలుగా ఆటో యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఆటో యూనియన్ కార్మికులు, అతని అధ్యక్షుడు ఉన్నా లేకున్నా ఇతరులు ఎవరున్నా కానీ ఆటో కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఇటీవలనే కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా కూడా ఎంపి ఎంపిక కాబడినటువంటి మిత్రుడు శ్రీనివాస్ గౌడు, అదేవిధంగా వాళ్ళ మిత్రుల ఆధ్వర్యంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం తిప్పాపూర్ దగ్గర మరి కేకును కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీ. ప్రతిసారి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తుండ్రు, ఈసారి కూడా వారు ముఖ్య అతిథిగా ఆహ్వానించిండ్రు. ఈ సందర్భంలో మరి ఆ స్వామివారి, అమ్మవారి ప్రజల ఆశీస్సులతో శాసనసభ్యుడి హోదాలో విప్ హోదాలో ఈరోజు ఇక్కడ నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనే అవకాశం కలగడం ఆనందదాయకంగా ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగో కొత్త సంవత్సరం మొదటి రోజున ఆ స్వామివారిని, అమ్మవారిని ప్రార్థిస్తా ప్రార్థిస్తూ ఉన్న ఆటో యూనియన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, తద్వారా ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వం కూడా కొలువుదీరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కోసం ఓ కొత్త ఆలోచనతో ముందుకు వస్తుంది. ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం, అంతేకాకుండా ప్రజల వద్దకే పాలన తీసుకురావాలని చెప్పని ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత ద్వారా పేదలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలని చెప్పని ఏదైతే కలిసినామో వాటిని అమలు చేయడానికి పేదలందరికీ కూడా సంక్షేమం అందాలని చెప్పని ప్రజల వద్దకే పాలన వచ్చి గతంలో ఉన్న ప్రభుత్వాలకు ఏదైనా మన సమస్య వచ్చిందంటే మనమే ఎంఆర్ఓ, ఎండిఓ, జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళే వాళ్ళం. కానీ ఈరోజు ప్రభుత్వమే గ్రామాల దిగి వచ్చింది, ప్రజల దగ్గరికి దిగి వచ్చింది. ప్రజాపాలన దరఖాస్తులు కూడా ఉచితంగానే అందజేస్తూ ఎవరికి ఇల్లు లేదో ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడు మిత్రులు చెప్తుండు మా ఆటో యూనియన్లో అనేక మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పెట్టాం. తప్పనిసరి ఇచ్చేటువంటి కార్యక్రమం. ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం పేదలకు, రెండు వందల యూనిట్లు ఈరోజు ఆటో కార్మికులకు ఎవరైతే ఇళ్లలో ఉచితంగా విద్యుత్తును కరెంటు కూడా బిల్లు కట్టకుండా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం కూడా అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. ఈ కొత్త ప్రభుత్వానికి కూడా ఈ కొత్త సంవత్సరం రోజున ఆ ఈరోజు కేక్ కట్ చేసి వేడుకలు ఏదైతే బ్రహ్మాండం చేసుకుంటూ భగవంతుడు ఇప్పుడే నేను దర్శించుకొని రావడం జరిగింది. తమ సంపూర్ణ సహక ఆశీస్సులు అందజేసి కొత్త ప్రభుత్వం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేలు చేసే విధంగా మరి ముందుకు సాగే విధంగా ఆశీస్సులు అందజేయాలని చెప్పని, ప్రజల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తామని చెప్పని, ఓవైపు సంక్షేమము ఓవైపు అభివృద్ధి రెండు సమాంతరంగా కూడా ఈ ప్రాంతంలో ముందుకు తీసుకొని పోతామని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఆటో యూనియన్లో అధ్యక్షుడుగా ఉన్నా లేకున్నప్పటికీ కూడా ఆటో కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్తో పాటు మిత్ర బృందానికి అందరూ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు అందజేస్తా ఉన్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏ విధంగా అయితే మీకు అండగా నిలబడి మీ మధ్యలో ఉన్నామో, మీ కష్టసుఖాలు పాలు పంచుకుంటామని మాట ఇచ్చినామో అదే విధంగా ఇప్పుడు ఉంటాం. ఇప్పుడు ఏదైతే శ్రీనివాస్ చెప్పినటువంటివి ఆటో రంగంలో మీ సంక్షేమం కోసం ముగ్గురు మీతో చర్చించి మీ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఉన్నాం కాబట్టి తప్పనిసరి అధికార యంత్రాంగంతో మాట్లాడి ఆ సమస్యల పరిష్కారం గావింప చేస్తామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తున్నాను.